గత ఐదు సంవత్సరాలుగా సర్పంచ్లు మంచి పాలన అందించారని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు మేడ్చల్ మండలం శ్రీరంగవరం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనం లింగాపూర్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ డ్వాక్రా భవనాలను ప్రారంభించడంతో పాటు లింగాపూర్ బర్మాజీగూడ గ్రామాల్లో నూతన అంబేద్కర్ విగ్రహాలను మల్లారెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ మండలంలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ త్రాగు సాగునీరు డంపింగ్ యార్డ్ గ్రేవ్ యార్డ్ నర్సరీల వంటి అభివృద్ధి కార్యక్రమాల్లో సర్పంచ్లు ఎంపీటీసీలు చురుగ్గా పాల్గొన్నారని తెలిపారు గత ఐదు సంవత్సరాల్లో అప్పటి సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందన్నారు ఐదు సంవత్సరాలుగా గ్రామాల అభివృద్ధికి కృషి చేసిన సర్పంచ్లను ఎంపీటీసీలను అభినందించారు ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ శైలజ విజయానందరెడ్డి ఎంపీపీ రజిత రాజమల్లారెడ్డి వైస్ ఎంపీ వెంకటేశం ఎంపీడీఓ పద్మావతి మేడ్చల్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దయానంద యాదవ్ మేడ్చల్ పిఎస్సిఎస్ చైర్మన్ చైర్మన్లు రణదీప్ రెడ్డి సురేష్ రెడ్డి శ్రీరంగవరం గ్రామ సర్పంచ్ విజయానందరెడ్డి లింగాపూర్ గ్రామ సర్పంచ్ బైరి లక్ష్మీ సంజీవయ్య ఎంపీటీసీ హేమలత ఆయా గ్రామాల సర్పంచ్లు ఎంపీటీసీలు నాయకులు అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు కొత్తగా ఆవిష్కరించుకున్నాం దానికి తోడు త్రీలంగారంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్ లింగాపూర్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇలా డ్రాకా మహిళా బిల్డింగ్ లింగాపూర్లో ఇవన్నీ కూడా కొత్తగా ఇవన్నీ కూడా ప్రారంభించుకున్నాం చాలా సంతోషం గత గడిచిన ఐదు సంవత్సరాలు మా సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వార్డ్ మెంబర్లు కానీ ఎంపీటీసీలు కానీ చాలా కష్టపడ్డారు ఊర్లే నా మేడ్చల్లు అరవై గ్రామాలు ఉన్నాయి అరవై ఒక్క గ్రామం ఉంది అరవై ఒక్క గ్రామాలు కూడా రోడ్డు లేని గ్రామం చేసేసారు ప్రతి ఊర్లో కూడా గ్రామ రోడ్డు ఉన్నాయి మట్టి అంట కూడా చేసారు డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ కరెంటు కానీ తాగునీరు కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేసారు సర్పంచులు నా అయ్యే లాస్ట్ జరిగిన ఐదేళ్లల్లో ఇంకా ముందు కూడా ఇంకా ఇంకో లెవెల్లో కూడా అభివృద్ధి చేస్తామని కూడా మనం చేస్తున్నాం మా సర్పంచ్లకు వాళ్ళందరికీ కూడా వార్డు మెంబర్లకు ఎంపీటీసీలకు ధన్యవాదాలు ఎందుకంటే ఒక సైనికుల మాదిరిగా గత ఐదు సంవత్సరాల సంది కూడా మా సీఎం కేసీఆర్ గారు మా ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో కూడా అందరు ఒక క్రీడా మైదానం కానీ ఒక ప్రతి ఒక్కరికి కూడా ఒక ఒక డంపింగ్ యార్డ్ కానీ గ్రేవీ యార్డ్ కానీ ఇవన్నీ కూడా నర్సరీ కానీ ఇవన్నీ కూడా మాకు ఆయన ఆదేశాల మేరకు అన్నీ కూడా తీర్చిదిద్దినాం బ్రహ్మాండంగా తెలంగాణ అంటే భారతదేశంలోనే ఒక మోడల్ తెలంగాణ రాష్ట్రం అయింది ప్రతి గ్రామం కూడా అందరూ చేసినందుకు చాలా సంతోషం అంచారు ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు సంతోషంగా ఉన్నారు జై తెలంగాణ జై బీ